హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు ఎప్పుడైనా తాటి గారెలు తిన్నారా ఫ్రెండ్స్? తాటి గారెలు డజన్ 80 రూపాయలు తాటి గారెలు. మా ఇంట్లో చాలా ఇష్టం, మా మరిది గారి కంటే ఇంకా ఇష్టం అనమాట. అందుకే నేను ఎప్పుడు వచ్చినా తీసుకుంటా. వీడియోలు ఫ్రెండ్స్, ఏదైనా చేయొచ్చు డబ్బు కోసం, డబ్బు కోసం ఏ వీడియోనే చేయొచ్చు. కానీ ఇది వినాయక చవితి అయినప్పటి నుంచి ప్రమోషన్లు ప్రమోషన్లు ప్రమోషన్లు. ఇంకా ఇలా గణేష్ చేసుకున్నాము, అలా పూజ చేసుకున్నాము, ఇలా పందిరి కిందకి వెళ్ళాను, అక్కడ పెట్టే ప్రసాదం ఏం చెయ్యాలి, ప్రతి ఒక్కటిను. ఫ్రెండ్స్, డబ్బు సంపాదించడానికి ఇంత సులువుగా సంపాదిస్తారని అయితే నేను ఇంతవరకు అనుకోలేదు. చాలా కష్టపడ్డాను నేను, చాలా అంటే చాలా కష్టపడ్డాను. ఇప్పుడు అనిపిస్తుంది, ఓహో ఏ వీడియో చేసి పెట్టి మా వాయిస్ ఇచ్చినా కూడాను డబ్బులు వస్తుందా అని. ఎందుకంటే మరి అది వేలల్లో చూస్తున్నారు కదా, 1,50,000. అసలు వీడియో ఇచ్చిన తక్షణం వెళ్ళిపోయింది ఎక్కడికో. ఎవరు వీధిలోకి ఏది అమ్మడానికి వచ్చినా కూడా మరి ఆగదన్నమాట. కొనేయటమే, కొనేయడం, వీడియో చేసేయటం. దాంట్లో కొన్ని వేల లక్షల రూపాయలు వచ్చినప్పుడు మనం 80 రూపాయలు తాటి మింజలు కొనడం ఎంత మాత్రం చెప్పండి మీరే. అవును కదా? చెప్పండి, నిజం చెప్పండి ఫ్రెండ్స్, అవునా కాదా? మళ్ళీ అది ఎవరికైనా ఇవ్వాలా ఏంటి? మనం తినడానికే కదా, మన ఇంట్లో వాళ్ళు తినడానికే కదా. అది ప్రమోషన్లు, pigmentation క్రీముల కోసం ప్రమోషన్లు ఫ్రెండ్స్. మళ్ళీ ఏమైనా అంటే భజన బ్యాచ్కి కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు ఆమె పైన? నేను ఎవరి పైన పడి ఏడుస్తున్నాను? నేను ఎవరికైనా పేరు పెట్టానా? నేను ఎవరినైనా ఇలాంటి వాళ్ళని చెప్పానా? ఇలా పిగ్మెంటేషన్ కోసం కూడా ప్రమోషన్ క్రీము వాళ్ళకి ఫ్రీ వస్తుంది కాబట్టి వాళ్ళు ఎలా అయినా చేయొచ్చు, అవునా కాదా? వాళ్ళకి ఫ్రీ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకే. ఫ్రెండ్స్ నాకు చాలా కోల్డ్ అయింది ఫ్రెండ్స్, అందుకే వాయిస్ కూడా ఒకలా వస్తుంది. అది డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నాను, మీకు బోర్ అనిపిస్తే కామెంట్ చేయండి. అది ఇంకా తాటిగారెలు కొనటం, ఆయనకి చూపించడం, ఇంకా అవి ఒక డబ్బీలోకి వేయడం, చూపించడం, ఇదే ఉంటుంది ఫ్రెండ్స్. పిగ్మెంటేషన్ మేకప్ వేసుకొని ఒక 2-3 వరుసలు ఫౌండేషన్ వేసేసి దానిపైన పౌడర్ వేసి దానికి ముందు కన్సీలర్ వేసి ప్రైమర్ వేసి మేకప్ చేసుకున్న తర్వాత నాకు ఎలాంటి పిగ్మెంటేషను లేదు, నేను ఈ క్రీమే వాడుతున్నాను అని చెప్పటం. అంటే ఎవరైనా కొంటారు కదా, వాళ్ళు మోసపోవాలన్నమాట దీంట్లో. ఎందుకంటే లింక్ పెడతారు కదా, ఆ లింక్ ద్వారా మనకు కూడా ఎవరైనా అందంగా ఉండడానికే ఈ రోజుల్లో ప్రయత్నిస్తారు, చూస్తారు, ఇష్టపడతారు కదా. అలా పిగ్మెంటేషను పోతుంది అంటే చాలామంది కొంటారనమాట. ఎందుకంటే పిగ్మెంటేషన్ తరచుగా అందరికీ ఎక్కువ అవుతుంది, అది ఫేస్లోనే వస్తుంది కాబట్టి వాళ్ళు బాగా కనిపించరు అనే ఒక థాట్ ఉంటుంది కాబట్టి ఇలా క్రీములు కొంటారనమాట. అది వాళ్ళు లింక్ పెడతారు కదా, ఆ లింక్లోనే కొనాలి అది. కానీ నేను ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను అందరికీను, పిగ్మెంటేషన్కి ఎలాంటి క్రీములు వర్తించవు నాకు తెలిసినంత వరకు. పిగ్మెంటేషన్కి ఎక్కువగా ఎండలోకి సన్బర్న్ కాకూడదు స్కిన్. దప్పంగా వచ్చేసింది రవ్వ. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీకి వేయాల. ఎండలోకి ఎక్కువ మనం ఎక్స్పోజ్ చేయకూడదు అనమాట. అంటే ఎండలోకి వెళ్ళేటప్పుడు ఏదైనా క్లాతు కట్టుకుంటాం కదా, స్కార్పు, అలా కట్టుకుంటే కొంతవరకు తక్కువ అవుతుంది. ఎక్కువగా ఎండలోకి వెళ్ళకుండా చూసుకోవాలి. లేదంటే ఒక ఛత్రి ఉంటుంది కదా, అంబ్రెల్లా, అది వేసుకొని వెళ్ళాలి ఎండలోకి వెళ్ళాలి. ఎప్పుడు ఎండలోకి వెళ్తామో మేము అవన్నీ ఎలా చేస్తామన్న వాళ్ళకి స్కార్ఫ్ కట్టుకోండి. దీనికి ఎండ ఒకటే చాలా బాగా. తర్వాత వచ్చేసి దీనికి విటమిన్ సి ఎక్కువ అవసరం ఉంటుంది. విటమిన్ సి ఎక్కువగా మనం ఆరెంజ్, బత్తాయి, అలాగే క్యారెట్ జ్యూసు, టమాటా జ్యూస్ ఇలాంటివి తాగితే కూడా మనకి స్కిన్ చాలా స్మూత్గా, అందంగా, షైనింగ్గా ఉంటుంది. ఇంకోటి ఇంకొక ప్యాక్ చెప్తా. మైసూర్ పప్పు అని వస్తుంది కదా, రెడ్ పప్పు. అది ఎంతమంది చేసి చూపించమంటే నేను ఒక వీడియోలో చేసి చూపిస్తాను, కామెంట్ చేయండి. మైసూర్ పప్పు ఇది బియ్యం రైస్ అన్నమాట. ఈ రెండు కలిపి మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ బాగా వేసిన తర్వాత ఇలా జల్లెడ పట్టుకోవాలి. అంటే కొంచెం స్మూత్గా వేస్తే సరిపోతుంది. అప్పుడు దాంట్లో పాలతో కానీ కలుపుకొని మన ఫేస్కి అప్లై చేసుకుంటే ఎప్పుడూను మనకి పిగ్మెంటేషన్ చాలా తక్కువ, తొందరలో తక్కువ అవుతుంది. నేను మన ఛానల్లో కొన్ని స్కిన్ కోసం కూడా చేశాను ప్యాక్లు. కొన్ని ప్యాక్స్ వేసుకుంటే మనకి పిగ్మెంటేషన్ తక్కువ అవుతుంది. ఈ క్రీముల వల్ల తక్కువ అవ్వదు ఫ్రెండ్స్.
మరి మీ ఇష్టం, లింక్లోనే క్రీములు కొనుక్కుంటామంటే కొనుక్కోండి, మీ డబ్బులు మీ ఇష్టం కాబట్టి. నేనైతే చెప్పాను దాంట్లో అంత ఉపయోగం ఉండదు అని, అంతే. అలా వాళ్ళ ప్రమోషన్ కోసం ఏదో ఒకటి చెప్తారు, మనం దానికోసం డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవాలని నా ఒపీనియన్ అంతే. ఎందుకంటే అది పనికి వస్తుంది అంటే ఓకే, అది పని చేయదు. కావాలంటే మీరు ఒక కిట్టు వాడి చూడండి. చూడండి రవ్వ ఎంత స్మూత్గా వచ్చింది. ప్రతిదీ ఇలాగే వస్తే బాగుంటుంది కదా. ఇదిగో ఇది నిన్న రవ్వ చేసేటప్పుడే జల్లెడ పెట్టాను, ఇంత పిండి అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని కొంచెం ఆరింది కదా, నేను ఇంకొకసారి అయితే పిండి చేసుకుంటా. ఇంకేంటి ఫ్రెండ్స్, తాటిగారెలు ఎవరైనా టేస్ట్ చేస్తే ఒకవేళ ఎవరికైనా తెలిసి ఉంటే ఎలా ఉంటాయో చెప్పండి. అలాగే పిగ్మెంటేషన్ కోసం ఎవరికైనా టిప్స్ కావాలంటే అడగండి, చెప్తాను. నేను పార్లరు విత్ టైలర్ ఫ్రెండ్స్. అది ఏమైందంటే కరోనా వచ్చినప్పుడు ఆ రెంట్ ఊరికే కట్టాలి కదా పార్లర్ కని తీశాను, మళ్ళీ చేయలే. ఇప్పుడు పెద్ద సెలూనే పెట్టారు. నేను పార్లర్లోకి వెళ్ళే అంత అవసరం ఉండదు. అది ఇంకా పార్ట్నర్స్ వాళ్ళు వీళ్ళు చేసి పెట్టారనమాట. అది కొన్ని వర్కర్స్ చాలా ఉంటారు దాంట్లో. అలా ఇలా ఉంటుంది. క్రీముల వల్ల ఫేస్కి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అయితే ఫేషియల్ చేసుకుంటే ఏమవుతుందంటే ఫేస్ క్లీన్గా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే ఫ్రూట్స్ జ్యూస్ ఎక్కువ మనం తరచుగా తాగుతూ ఉంటే ఫేస్ బాగుంటుంది. ఏదైనా ఫ్రూట్స్ జ్యూసు మనం తీసుకుంటూ ఉంటే ఫేస్ గ్లో అనేది బాగా వస్తుంది. నేనైతే ఫేషియల్ చేసిన తర్వాత జ్యూస్ తాగండి అనే సజెషన్ చేసేదాన్ని. ఎందుకంటే నేను ఫేషియల్ చేశాను అనేసి వాళ్ళకి స్కిన్ గ్లో వచ్చిందని వాళ్ళు అనుకోవాలి కదా, అందుకని వాళ్ళు పార్లర్ మేడం చెప్తుందని చెప్పి అదే పని చేసేవాళ్ళు. అదనమాట. డబ్బులు ఉండేవాళ్ళు ఏమైనా చేయొచ్చు, డబ్బులు లేని వాళ్ళు కొంచెం ఇంట్లో ఉండేవాళ్ళే ఇంట్లో ఉండేవి ఏదైనా చేసుకుంటేనే మంచిది. అది ఇంకేంటి ఫ్రెండ్స్, ప్రమోషన్లతోనే బతికే వాళ్ళని మనం ఏం చేయలేము. ఎందుకంటే వాళ్ళు రోజుకొక ప్రమోషన్ తప్పకుండా చేస్తారు ఫ్రెండ్స్. కామెంట్ పెడుతున్నారు కదా, మళ్ళీ అది చేశారు ప్రమోషన్, ఇది చేశారు అని వాళ్ళు మనం ఏం మాట్లాడినా వాళ్ళు పెడతానే ఉంటారు. వాళ్ళది అదే కదా, అందుకే కామెంట్ ఆఫ్ చేసుకున్నారు. మరి మేము ఇలా చేస్తామని వాళ్ళకి తెలుసు కాబట్టి కామెంట్ ఆఫ్ చేసుకున్నారు. ఎందుకంటే తప్పు చేస్తున్నామని వాళ్ళకి తెలుసు, అందుకే కామెంట్ ఆఫ్ చేసుకున్నారు వాళ్ళు. చేసుకుని చక్కగా ఎంత డబ్బులు సంపాదిస్తారు ఫ్రెండ్స్. ఒకవేళ మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే, ఇంట్లో అవకాశం ఉంటే కొంచెం ఏదైనా మీకు ఏదైనా టాలెంట్ ఉంది అనుకుంటే యూట్యూబ్ చేసుకోవచ్చు. కొంచెం మీకు తెలిసి ఉంటే ఎలా చేస్తారు ఏమి అనేసి ఆలోచించకుండా డబ్బులు సంపాదించాలి. కొంతమంది, అందరూ కాదు, డబ్బులు కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎంతో కొంత నేను సంపాదిస్తే మా పిల్లలకి అవుతుందా అని మనసులో ఉండేవాళ్ళు ఇలా ప్రమోషన్లు చేసుకొని కాకుండా మీకేమొస్తుందో అది చూపిస్తూ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళని చూస్తే కుక్కను చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నట్లు వాళ్ళని చూస్తే అర్థమవుతుంది కదా, ఓ ఇలా కూడా డబ్బులు సంపాదించవచ్చు అని. అది సో వాళ్ళు ఏం కంటెంట్, మీ వీడియోలో కంటెంట్ లేదు అంటున్నారు కదా కొంతమంది భజన బ్యాచ్, మరి వాళ్ళ వీడియోలో ఏం కంటెంట్ ఉంది మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా కంటెంట్ ఉందా? ప్రతిరోజు ఇల్లంతా తిరగడం, ఇల్లంతా తిరగడం కూడా చూపిరు. ఆ తోటల దగ్గర, ఆ కృష్ణయ్య దగ్గర కల్లాపులు, పేడ నీళ్ళు, ఆ లక్ష్మణ్తో మాట్లాడడం, ఎవరు వీధిలోకి ఏదైనా అమ్మడానికి వస్తే వాళ్ళతో మాట్లాడడం, అదే కదా వాళ్ళు చేస్తున్నారు. మరి అదే వీడియో మనం చేయలేమా? దాంట్లో ఏమైనా వాళ్ళు కనిపెట్టేస్తున్నారా అసలు? మా కొడుకు సాఫ్ట్వేర్ ఫ్రెండ్స్, సాఫ్ట్వేర్ అనమాట. అసలు నేను ఒక్కొక్కసారి మమ్మీ నా ఛానల్ మమ్మీ అంటాను నా కొడుకుని, మమ్మీ ఇది చూడు మమ్మీ ఏదో అయ్యింది యూట్యూబ్లో అని నా ఛానల్ ఏమైనా చూపిస్తే అదొక ఛానల్, అదొక యూట్యూబ్. నవ్వుతాడు. యూట్యూబే చూడడు ఫ్రెండ్స్ అసలు. చక్కగా ఏదైనా ప్రోగ్రాలు ఎక్కువగా ఇంగ్లీషు, హిందీ అవి చూస్తూ ఉంటారు, బిజినెస్ గురించి, సాఫ్ట్వేర్ గురించి. నేను ఏదైనా పెట్టాను అనుకో నవ్వుతారు ఫ్రెండ్స్ మా ఇంట్లో. అందరూ ఇలానే చేస్తున్నారమ్మా అంటే, అందుకే వాళ్ళు ఎవరమ్మా చూసారు నాకు అర్థం కాదు. ఆ ముగ్గులు వేయటమే, ఆ గిన్నెలు తోముకోవడం, వాళ్ళ ఇంట్లో ఏం పని చేస్తే ఆ పని పెట్టేస్తుంటారమ్మా అని చెప్పి నిన్నైతే చాలా నవ్వుకున్నాం మేము. అలా ఉంటుంది మరి. అయితే నేను అంటాను, ఎందుకమ్మా ఇలాంటి పెడతావు అంటే, అందరూ పెడుతున్నారు కదా అంటే, ఇప్పుడు మనకి ఏదైనా కావాలంటే మనం వెళ్ళి వెతుక్కొని చూడాలి, ఎవరు చూస్తారమ్మా అంటారు. యూట్యూబే అలా అయిపోయింది, ఏది చెత్త అయితే అదే చూస్తారు, ఏది మంచిని ఎవరు చూడట్లేదా అని అన్నాడు అనమాట. అదైతే నిజమే అనుకుంటాను నేను కూడా. అయ్యో, నిన్నైతే చాలా నవ్వుకున్నాను దీని గురించి. ఏదో మెసేజ్ వచ్చింది, చూపిస్తే అలా అన్నారు. ఇలా ఉంటుంది. నేను టైంపాస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు అన్నదానికైనా వాళ్ళు నవ్విన దానికైనా నేను ఏదైనా నిరూపించుకోవాలనుకుంటా. లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చాలా ఉన్నారు, అది చూసి అబ్బాయి ఇంతమంది సబ్స్క్రైబ్ వచ్చారా అన్నాడు నా కొడుకు. నాకు చాలా ఖుషి అయింది. సబ్స్క్రైబ్ అయితే ఎక్కువే ఉన్నారు కానీ మనకి యూస్ అయితే రావట్లేదు మమ్మీ అని చెప్పి అది. ఇంకేంటి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ కోసమే నేను ఛానల్ చేసినట్టున్నా, ఎందుకంటే సరదాగా ఉంటుంది నాకు. కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఎప్పుడైనా ఒకసారి సక్సెస్ అవుతాను దీంట్లో. నేను మంచి మంచి ఎక్కడైనా వెళ్ళేటప్పుడు వ్లాగ్స్ తీయాలనుకుంటున్నాను. తీసిన్నాను కదా నేను బయట వెళ్ళేటప్పుడు కొన్ని వీడియోస్ చేశాను. ఇది ఫ్రెండ్స్, ఇంక ముందు మంచి మంచి వీడియోలు చేస్తా మీ అందరి కోసరం, నా కోసరం. ఫ్రెండ్స్, మన ఛానల్కి హైప్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకు ఏదో వచ్చింది అప్డేటు, హైప్ చేయొచ్చు అని. ఒకసారి మీరు ఎవరైనా మన సబ్స్క్రైబ్, మన యూస్ నన్ను ఇష్టపడే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు ఉంటే లైక్ చేసి హైప్ వచ్చిందో లేదో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి, నాకు తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఓకే.